నమస్కారం
లెసన్ పెడతలే నేను బస్సు వచ్చే.
అందరికీ నమస్కారం. ఈరోజు అర్ధవీడు మండలంలో కాకర్ల గ్రామంలో మండల స్థాయి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్య అంశం ఏమి అంటే, గడిచిన సంవత్సరంలో పదమూడు నెలలు పూర్తయ్యాయి. ఈ పదమూడు నెలల్లో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఎటువంటి హామీలని నెరవేర్చలేదు. ఒక్క హామీ నెరవేర్చిన దాంట్లో దాదాపు ఇరవై లక్షల మంది అమ్మఒడి అందుకోలేని పరిస్థితిలో ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పక్కన పెట్టకుండా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ దాదాపు ఎనభై తొంభై ఎనిమిది శాతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టం వచ్చినా, కరోనా కష్టం వచ్చినా, ఆర్థిక ఇబ్బందులున్నా, ఎటువంటి బాధలు ఉన్నా కూడా ఒక్క రోజు కూడా ఒక్కసారి కూడా ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రం ఉంది, అందుకోసం ఈ సంవత్సరం లేదా ఈసారి సంక్షేమ పథకాన్ని అమలు చేయలేకపోతున్నామని గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కూడా అన్నది లేదు. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంత ఆనందంగా ఉన్నాము, ప్రతి కుటుంబానికి సంక్షేమ క్యాలెండర్ ఇచ్చి అన్ని విధాలా ఆదుకున్న జగనన్న ప్రభుత్వం ఎక్కడ, ఈరోజు ఒక్క సంక్షేమ పథకం కూడా అది కూడా అమలు చేయడానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తప్పించుకుంటున్న ప్రభుత్వం ఏ విధంగా ఉందని ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. వేసిన ఓటు ఏదైతే ఉందో ఐదు సంవత్సరాలు ఇబ్బందిలో పడాలి, మేము వేసే ఓటు ఎంత విలువైనదని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో ఈ పోలిక ఖచ్చితంగా గమనించి గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము ఎంత ఆనందంగా ఉన్నాము, ఇప్పుడు ఎంత ఇబ్బందులు పడుతున్నామని రైతులు కానీ, మహిళలు కానీ, పిల్లలు కానీ, ప్రతి ఒక్కరూ, విద్యార్థులు కానీ, ఉద్యోగాలు చూస్తున్న ప్రతి ఒక్కరు కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు గమనించి రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఖచ్చితంగా జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. మరొక్కసారి అర్ధవీడు మండలం కన్వీనర్ కానీ, మాజీ ఎంపీపీలు, ఎంపీపీలు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you.
జై జగన్. జై జగన్.